భారత రాజ్యాంగం అంటే ఒక లివింగ్ డాక్యుమెంట్. ఒకసారి రూపొందించి వదిలేసే అవకాశం లేదు. ఇది సమాజంలో మారుతున్న అవసరాలను ప్రతిబింబించేందుకు మారుతూ ఉంటుంది. అందుకే 1951 నుండి ఇప్పటి వరకు 106 సార్లు కాన్స్టిట్యూషనల్లో అమెండ్మెంట్స్ జరిగాయి. అంటే ప్రతి 2.5 సంవత్సరాలకు ఒకసారి ఒక కాన్స్టిట్యూషనల్ చేంజ్. ఇది ఏమీ చిన్న విషయం కాదు. మొదటి అమెండ్మెంట్ 1951లో జరిగింది. రీజన్ జమీందారు సిస్టమ్ను అబాలిష్ చేయడం, క్యాస్ట్ బేస్డ్ రిజర్వేషన్స్ డిఫెండ్ చేయడం. అంటే ప్రారంభం నుంచే దేశం సోషల్ జస్టిస్ పైన దృష్టి పెంచింది. 1971లో జరిగిన 26వ అమెండ్మెంట్లో ప్రిన్స్లీ స్టేట్స్కి ఇచ్చిన ప్రివిలేజెస్ని పూర్తిగా రద్దయ్యాయి. ఇలా చేయడం వల్ల మోనార్కీని దేశం నుండి పూర్తిగా బహిష్కరించారు. ఎమర్జెన్సీ పవర్స్ మిస్యూజ్ చేసిన తర్వాత 1978లో 44వ అమెండ్మెంట్లో కొన్ని కీ రైట్స్ సేఫ్ గార్డ్స్ అయ్యాయి. ముఖ్యంగా ప్రాపర్టీ రైట్స్ ఫండమెంటల్ నుండి స్టాట్యుటరీ చేయడం, ఎమర్జెన్సీ డిక్లరేషన్ పై జ్యుడిషియల్ రివ్యూ అనుమతించడం. 1985లో వచ్చిన 52వ అమెండ్మెంట్ అంటే యాంటీ డిఫెక్షన్ లా. ఇది మన రాజకీయ వ్యవస్థను డిసిప్లిన్ చేయడానికి. ఇక రీసెంట్గా 2019లో 104వ అమెండ్మెంట్ ద్వారా ఆంగ్లో ఇండియన్స్కి ఇచ్చిన స్పెషల్ రిప్రజెంటేషన్ రివోక్ అయ్యింది. కానీ SC ST reservation 2030 వరకు ఎక్స్టెన్షన్ ఇచ్చారు. 2023లో 106వ అమెండ్మెంట్ ద్వారా women reservation in parliament and state assembly finally ఒక రియాలిటీ అయ్యింది. కానీ దాని ఇంప్లికేషన్ 2029 ఎలక్షన్స్ తర్వాతే ఉంటుంది. అంటే భారత రాజ్యాంగం సామాజిక న్యాయం, సామరస్యమైన పాలన మరియు ప్రజల హక్కుల రక్షణకు కాలక్రమానుసారంగా అప్డేట్ అవుతుంది.